హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను 306 నుంచి 310 వరకు మొత్తం 5 ఇవి కూడా నవారా స్టిచెస్ అండి. ఇందులోనే వెరైటీస్ చూపిస్తున్నాను. లాస్ట్ క్లాస్లో 5 నవార్ స్టిచెస్ నేర్పించాను కదా, ఇవి ఒక 5 నవార్ స్టిచెస్ అండి. చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా నేర్పించే ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఒకవేళ అయినా కూడా అర్థం కాకపోయినా కామెంట్ సెక్షన్లో అడిగితే తప్పకుండా చెప్తానండి. మొత్తం స్టిచెస్ అన్నీ కూడా మీకు కవర్ చేసి చూపించాలన్న ఉద్దేశంతో నేను ఇలాగా step by step step by step నేర్పిస్తున్నాను. Hand embroidery course నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఈ కోర్సు అయితే చాలా ఉపయోగపడుతుంది. మొత్తం స్టిచెస్ నేర్చుకోవడం వలన కొత్త కొత్తవి క్రియేట్ చేయగలిగి ఒక యునిక్ డిజైనర్గా మారే అవకాశం ఉంటుందన్నమాట. సో చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ నెట్వర్క్ మనము చూసారు కదా, ఇలా కాజా కుట్లా కుడతామన్నమాట. కుట్టి దానిపైన కుడతాము. నెట్ స్టిచ్చెస్లో చాలా రకాలు ఉన్నాయండి, అవన్నీ కూడా నేను ఇక్కడ చూపిస్తాను. అయితే ఇది ఈ క్లాస్లోనే నేను పార్ట్ 2గా నేను ఈ 5 స్టిచెస్ చూపిస్తున్నాను చూడండి. 306 నుంచి 310 వరకు మొత్తం 5 స్టిచెస్ ఈరోజు చూడండి. ఇప్పుడు ఆ నెట్ వర్క్ కుట్టాను కదండి 306, దాని చుట్టూ కూడా మనము డిబ్బీ కుట్టు కానీ గొలుసు కుట్టు కానీ వేసుకోవచ్చండి. ఏదైనా డిజైన్ కుట్టుకోవచ్చు, పూసలు కుట్టుకోవచ్చు. అయితే నేను మెయిన్ స్టిచ్చే చూపించాలనే ఉద్దేశంతో ఉట్టి నెట్వర్కే చూపిస్తున్నాను. అయితే ఇది చూస్తున్నారు కదా, ఈ డిజైన్ ఎలాగంటే మనము ఒక కాజా కుట్టు కుట్టిన తర్వాత దాని పక్కనే దాన్ని కానుకుంటూ కుట్టామన్నమాట. ఆ నెట్ ఎలా ఫామ్ అవుతుందంటే చాలా డిజైన్ డిఫరెంట్గా కనిపిస్తుంది. యాక్చువల్గా అసలు స్టిచెస్ తెలియని వాళ్ళకి లేదంటే తెలిసిన వాళ్ళకైనా ఇది కుట్టడం చూడలేకపోతే మాత్రం ఈ డిజైన్ని చూసి ఎలా కుట్టుంటారా అని ఆలోచిస్తారనమాట. అలా అనిపిస్తుంది. ఈ స్టిచ్ చాలా బాగుంటుంది. చాలా డిజైన్స్కి స్టిచ్ చాలా బాగా నప్పుతుంది. ముందు ముందు వీడియోస్లోనే అవన్నీ కూడా నేను చూపిస్తానండి. అయితే ప్రజెంట్ నేనైతే క్లాసెస్ తీసుకుంటున్నాను. ఈ క్లాసెస్లోనే ప్రతి స్టిచ్చు చాలా యూనిక్గా ఉంటూ మీకు కొత్త కొత్తదనాన్ని చూపిస్తూ చాలా చక్కగా వివరిస్తూ మీకు నేర్పిస్తున్నాను. ఇక్కడ నేను ఇది నేర్పిస్తున్నాను చూడండి, ఇది 308వ స్టిచ్. ఈ స్టిచ్కి మనము ముందు క్రాస్గా ఒక లైను కుట్టేసుకుంటామండి. కుట్టేసుకున్నాక దానికి మళ్ళీ క్రాస్గా ఇంకొక లైన్ దారాలు కుట్టుకుంటాము. వీడియోలో చూపించిన విధంగా మీరు ఫాలో అయిపోయారనుకోండి, మీకు ఇంకా డౌట్స్ కూడా ఉండవు అన్నమాట. అంత క్లియర్గా మీకు కనిపించేలాగా చూసి కుట్టి చూపిస్తున్నాను.
ఇది మెయిన్ నవార్ స్టిచ్ అన్నమాట. ఇది అంటే నవార్ స్టిచ్లోని ఇంకా ఫేమస్తో పాటు మెయిన్ స్టిచ్. ఈ స్టిచ్ మీద నేను చాలా వీడియోలు చేశాను, చూడండి. మీరు చూడకపోతే ఇంతవరకును ఒక స్టార్లా ఫామ్ అవుతుంది అనమాట. ఇలాగా అటు ఇటు కుట్టేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ వేరే రంగు దారం తీసుకొని చూపిస్తున్నానండి. ఇలా కుట్టినప్పుడు ఏది కిందకుందో దారము దాన్ని పైకి తీసి మళ్ళీ చివర్లో దించేస్తామన్నమాట. మళ్ళీ మొదటికి వచ్చేసి మళ్ళీ ఏది చివరకుందో కిందకుందో చూసుకొని దాన్ని పైకి తీసి, ఇదిగోండి అది కిందకుంది కదా దారం, దాన్ని పైకి తీసి ఆ చివరి వరకు తీసుకొని వెళ్ళి కిందకి దించేస్తున్నాం అనమాట. మీరు కచ్ వర్క్ ఐడియా ఉంది కదా, కిందనున్న దారాన్ని పైకి తెస్తాము, సేమ్ అలాగే దీన్ని కూడా పైకి తెస్తాము. కాకపోతే ఈ కుట్లు వేరు, ఇది మనం కుట్టే పద్ధతి వేరు, బేసిక్ స్టిచ్ దీనికి యూస్ చేసింది వేరు, దీనికి యూస్ చేసే డిజైన్స్ వేరు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ స్టిచ్, మీకు అందుకే చాలా క్లియర్గా నిదానంగా చూపిస్తున్నాను, ఎక్కడ మిస్ అవ్వకుండా జాగ్రత్తగా నేర్చుకోండి. అలాగే దీంట్లోని చాలా స్టిచ్చెస్ నేర్పించున్నాను, అవి కూడా చూడండి. ఇక్కడి నుంచినండి ఇది నవార్ స్టిచ్చే. అయితే మనము చక్రంలాగా గీసుకొని దాంట్లోపల ఈ గీతలు ఉన్నాయి కదా, గీతలన్నీ కూడా లోపలికి క్లోజ్ అయిపోయినట్టుగా మనము దారము కుట్టుకుంటామన్నమాట. ఇంకా నవార్ స్టిచ్లో చాలా డిజైన్స్ చాలా రకాలుగా కుట్టుకోవచ్చండి. మ్యాక్సిమం నేను నాకు తెలిసిన వరకు నేను అన్నీ చూపిస్తాను, మీరు కూడా కొంతవరకు సొంతంగా క్రియేట్ చేసుకునే ప్రయత్నం కూడా చెయ్యండి. ఈ రంగు చూసారు కదా, రౌండ్ అంతా కుట్టేసిన తర్వాత సేమ్ రంగు దారాన్నే ఉంచి ఇలాగా వీడియోలో చూపించిన విధంగా డిబ్బీ కుట్టు కుడుతూ దాన్ని ఒక లేయర్ నెట్ లాగా ఏర్పాటు చేస్తున్నాను అనమాట. నవార్ స్టిచ్చు, నెట్ స్టిచ్చు, ఇంకా మిగతా చాలా రకాలుగా పేర్లు ఉన్నాయి దీనికి. మీరు దేనికి కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎందుకంటే పేరు పరంగా కన్ఫ్యూజ్ అవ్వద్దు అసలు. నవార్ స్టిచ్ అన్నా, నెట్ స్టిచ్ అన్నా, అల్లికలన్నా అన్నీ కూడా ఇందులోకే వస్తాయండి. అందువలన ఎట్టి పరిస్థితుల్లో మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి. మొత్తం స్టిచ్చెస్ అన్నీ కలిపి 20 స్టిచ్చెస్ నేను ఇక్కడ చూపిస్తాను. అయితే ముందు 5 చూపించాను కదా నిన్న, ఈరోజు ఒక 5 చూపించాను, రేపు కూడా ఒక 5 స్టిచ్చెస్ రేపటి వీడియోలో చూపిస్తాను. చూసారు కదా, అక్కడ డిబ్బి కుట్టు కుట్టిన తర్వాత ఇక్కడ నేను ఏంటంటే అల్లికలా తీసుకొని వెళ్తున్నానండి చుట్టూతాను. ఈ అల్లికలా తీసుకొని వెళ్ళడం వలన వెబ్బులా ఏర్పడుతుంది, చాలా బాగుంటుంది. మనము వెబ్ డిజైన్ ఆల్రెడీ కుట్టాము, అయితే అది ఏంటంటే చాలా చిక్కగా ఉండి ఒక ఫ్లవర్లా వస్తుంది. అయితే ఇది అలా కాదండి, రియల్ వెబ్లా వస్తుంది. ఇంకా రియల్ వెబ్లా కుట్టేది కూడా నేను ముందు ముందు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కుడుతున్నప్పుడు కామెంట్ సెక్షన్లో అడగండి. అలాగే ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి ఎవరికైనా మీ వాళ్ళకి యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో అయితే మాత్రం తప్పకుండా ఎలా ఉన్నాయో చెప్తారు కదా, మీ కామెంట్ వలన నాకు చాలా యూజ్ అవుతుంది. అలాగే రీచ్ అవ్వాలనుకుంటే, అంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే అలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది కూడాను. ఇది చూసారు కదా, ఇది కూడా సేమ్ అలాగేనండి, కొంచెం చిక్కగా వేశాను గీతలు. ఆ గీతల్లో నుంచి మధ్యకి క్లోజ్ చేసేస్తున్నాను దారంతో. అలా రౌండ్ అంతా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. అయిపోయింది కదా. ఇప్పుడు రంగు దారం తీసుకొని వేరే రంగు దారము ఇలాగా రెండేసి వాటిల్లో నుంచి చూడండి, మనం ముందు ఒకసారి తీసినప్పుడు అది రౌండ్ పడదు, ఇంకొక 2 సార్లు తీసేసరికి 2 రౌండ్లు ఆ 2 దారాల పైన కలర్ దారం పడుతుంది. ఇదిగోండి ఈ విధంగా వాటి తీసేసరికి ఏమి ఉండదు. రెండోసారి పడినప్పుడు ఒక రంగు దారం, అదే రంగు దారం, మళ్ళీ ఇంకోసారి పడినప్పుడు ఇంకొక రంగు దారం పడుతుంది. మళ్ళీ ఆ 2 వదిలేసి తర్వాత రెండిట్లో నుంచి తీసుకొని వెళ్ళాలండి. ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళడం వలన ఎలా ఉంటుందంటే, ఆ కలర్ దారం ఉంది చూసారా, ఆ లైట్ కలర్ దారం పైకి ఇలాగ స్ప్రెడ్ అయినట్టుగా ఒక చక్రం తిరుగుతున్నట్టుగా కనిపిస్తుంది అనమాట. అయితే ఇందులో ఇంకా చాలా రకాలుగా కుట్టచ్చు. నేను ఇంకొక 2 రకాలైతే నేను ముందు ముందు క్లాస్లోని చూపిస్తాను. ఈ సర్కిల్లా తిరిగిన తర్వాత మనము ఆ పైన అంతా రౌండ్గాను ఇదిగోండి వెబ్ డిజైన్ కుట్టేసుకుంటున్నాం అనమాట. ఏంటంటే వెబ్ డిజైన్లోనే రకాలు ఇవన్నీ కూడాను. ఇవన్నీ మన ఇష్టం అండి, మనకి నచ్చినట్టు మనము మిగతా డిజైన్ ఎలాగైనా ఫామ్ చేసుకోవచ్చు. మెయిన్ డిజైన్లు అయితే నేను చూపిస్తున్నాను అనమాట. దాన్ని అన్ని రకాలుగా కుట్టచ్చు, మెయిన్ డిజైన్ అన్నదే నేను చూపిస్తున్నాను. అయిపోయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. ధన్యవాదములండి.